ఇది పడమర రోడ్డు స్థలం. వీళ్ళు ఈ పడమర దిక్కు 4 షట్టర్లు వేసారు. ఈ ముందు ఖాళీ స్థలంలో గృహ నిర్మాణం చేసుకున్నారు. ఇది కిచెన్, ఇది హాలు, ఈశాన్యంలో మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది పడమర స్థలం. అయితే వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఈ 4 షట్టర్లు వేసుకున్నప్పుడు ఈ మూలకు, ఈ వాయువ్య మూల ఇది ఇట్లా షట్టర్లు వేసి ఇందులోకించెళ్ళే నడక సాగిస్తుర్రు. ఇది వాయువ్య మూత కిందికి వస్తుందా సార్ అని అడుగుతున్నారు. ఇట్లా ఈ పడమర వాయువ్యం గుండా ఈ షట్టర్ల నుంచి వెళ్ళే ఇందులోకి వచ్చి ఇట్లా వీళ్ళ గృహంలోకి వెళ్ళిపోతున్నారు. ఇది వాయువ్య మూత కిందకి వస్తుందా రాదా? ఇది ఖచ్చితంగా వాయువ్య మూత కిందికి వస్తుంది, వాయువు దోషం కింద వస్తుంది. ఈ వాయువ్యంలో ఖాళీ స్థలం ఉంచాలి ఈ ఉత్తరం దిక్కు. ఇట్లా ఈ మూలకు ఏ నిర్మాణం చేసినా వాయువ్య దోషం కింద వస్తుంది. ఇట్లా చేయడం సరికాదు. ఎప్పుడైనా సరే ఈ ఇట్లా ఖాళీ స్థలం వదులుకొని ఇక్కడ గేటు పెట్టుకొని ఈ పడమర రోడ్ వారు ఇట్లా నడక సాగించాలి. ఈ వాయువ్య మూలకు ఎటువంటి నిర్మాణాలు చేయొద్దు.